నన్ను లాగుచూ నా భర్తయు నీటిలో మునిగాడు కదా. మా పెనుగులాటలో 3 సార్లు ఆయన నీట మునిగాడు. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘ స్నానము పుణ్యప్రదమందురు కదా అని అడుగగా విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయారు. యమదూతలతో యమలోకమునకు పోయి చిత్రగుప్తుని వద్దకు వెళ్ళారు. తమ సమస్యను చెప్పి పరిష్కారమడిగారు. సుమంతుడిని పట్టికలో అన్నియూ పాపములే, కాని మాఘమాసమున నదీ స్నానము చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయి నదీ స్నానము చేసి నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన అతడు ఇష్టము లేకున్నను బలవంతంగానైనా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తి పొందవలసి ఉన్నది అని నిర్ణయించాడు.